పౌర్ణమి రోజున శ్రీరామక్షేత్రంలో సీతమ్మవారికి ఈ ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి అవతారంతో అమ్మవారు దర్శనమిస్తారు. అమ్మవారికి చీర, సారె అన్నీ కూడా సమర్పించడం జరుగుతుంది. శ్రీరామక్షేత్రానికి చెందిన భక్తులు, ఈ గ్రామానికి చెందిన భక్తులు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఇచ్చేసి అమ్మవారికి పసుపు కుంకుమతో జరిగే పూజలు అన్నింటిలో కూడా పాల్గొని అమ్మవారి సారిని, తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
మన ఉండి బస్ స్టాండ్ దగ్గర ఉన్న శ్రీరామ క్షేత్రంలో సీతమ్మ తల్లికి ఆషాఢ మాసం సందర్భంగా, గురుపౌర్ణమి సందర్భంగా అమ్మవారికి శాకాంబరి అవతారం చేయడం వల్ల కూరగాయలతో అలంకరణ చేస్తారనేసి అమ్మవారికి సారిద్దామని చెప్పేసి ఈరోజు విఘ్నేశ్వర బియ్యం కట్టారండి.
అమ్మవారి సారే.
ఓంప్రదంగా పనులు ఆటంకం రాకుండా ఉండాలని చెప్పి అమ్మవారికి ఒడి బియ్యం కట్టారండి. జై శ్రీరామ్.
ఉండి బస్టాండ్ వద్ద గల శ్రీరామక్షేత్రమునందు జూలై 21వ తారీఖు ఆషాఢ శుద్ధ పౌర్ణమి అంటే గురు పౌర్ణమి పురస్కరించుకుని సీతమ్మ తల్లిని శాకాంబరి దేవిగా అలంకరణ చేయడం జరుగుతుంది. అంటే ఆ రోజు ఉదయం 9 గంటలకి సీతమ్మ తల్లిని శాకాంబరి అవతారంగా కూరగాయలతో అలంకరణ చేయడం జరుగుతుంది. అమ్మవారికి ఆషాఢం సారి పెట్టడం, తర్వాత సహస్రనామార్చనలతో కుంకుమ పూజ జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో యావన్ మంది భక్తులు విచ్చేసి అమ్మవారి పసుపు కుంకుమలు తీసుకుని తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా శ్రీరామక్షేత్రం అలాగే ఆనంద్ గారు, అలాగే హేడ్ గారు, శ్రీపతి గారు, రామక్షేత్ర భక్త బృందం ఆహ్వానం పలుకుతున్నారు.